Hello, welcome to my channel Hello S R Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండి లడ్డూలు. రవ్వ లడ్డు చూసింటారు, బూందీ లడ్డు చూసింటారు, రాగి లడ్డూలు చేసింటారు. కానీ ఈ గోధుమ పిండి లడ్డూలు ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో రెండు లేదా మూడు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని అందులో వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కలపకుండా అలాగే ఉంటే కింద అడుగు కట్టేస్తుంది కాబట్టి మనం కలుపుకోవాలి, లేదంటే కిందగా మాడిపోతుంది. ఇలా కలుపుతూనే మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ నిమిషానికి లేదా రెండు నిమిషాలు ఒకసారి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటూనే ఫ్రై చేయాలి. మనకి ఈ నెయ్యి ఒక కప్పు గోధుమ పిండికి ఒక ముక్కాలు కప్పు నెయ్యి సరిపోతుంది. మనకి నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్ట్ వస్తాయి ఈ లడ్డూలు. ఇలా ముంటలు ముంటలుగా ఉంటే మొత్తం ఇలా దంచుకొని మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఒకసారి నెయ్యి వేసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ గోధుమ పిండి అంతా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఐదు ఎలక బుడ్లని ఇలా దంచుకొని వేసుకుందాం. ఈ ఎలక బుడ్ల వల్ల ఈ లడ్డూలు మంచి స్మెల్ని ఇస్తాయి. ఇలా ఎలక బుడ్లు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని తర్వాత ఒక అర్ధ కప్పు అంతా బెల్లాన్ని దంచుకొని వేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. మీరు మధ్యలో కూడా పాలునైతే వేసుకోవచ్చు, కానీ పాలు వేస్తే మొత్తం గట్టిగా అయిపోతుంది కాబట్టి ఇప్పుడైతే పాలను వేయలేదు, నేను లాస్ట్లో చూపిస్తాను. ఆ వీడియో అయితే మిస్ అయింది కానీ నేను పాలు వేసే టైంలో మీకు చెప్తాను. ఇప్పుడు పాలు ఏమి వేయకుండా నెయ్యి కొంచెం వేసుకుంటూ మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పది బాదం గింజలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుంటూనే మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే ఏం ఆఫ్ చేయకండి. మనకైతే ఈ లడ్డూలు రెడీ చేయడానికి గోధుమ పిండి అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మంచి స్మెల్తో మంచిగా ఫ్రై అయితే అయిపోయింది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పక్కన పెట్టుకొని హండ్రెడ్ ఎంఎల్ పాలని కొంచెం ఒక నిమిషం పాటు వేడి చేసుకొని తర్వాత ఈ గోధుమ పిండిలోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లడ్డూలు రెడీ చేసుకోవాలి.
పాలు ఏమన్నా ఎక్కువైపోతే ఒకసారి మళ్ళీ ఈ పిండితో సహా స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పాలన్నీ కొంచెం గట్టిగా ఇమిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం, సరిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ రెడీ చేసుకుంటే పర్లేదు. ఎక్కువ అయిపోతే ఏమైనా ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి, అంతే. ఇలా ఈజీగా లడ్డూలు రెడీ అయిపోతాయి. ఈ పాలు వీడియో అయితే నా దాంట్లో మిస్ అయిపోయింది కాబట్టి నేనైతే వాయిస్లో చెప్పాను. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే please like and subscribe. Thank you.